నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పోతవరం గ్రామానికి చెందిన మేటపార్ది త్రిమూర్తులు గారు సుదీర్ఘ కాలంగా Saudi Arabia రాజధాని రియాద్లో పనిచేస్తూ ఉన్నాడు. ఈయన అరబ్బు మహిళలకు ఆకర్షణీయమైన అలాగే ఆధునిక డిజైన్లతో కూడిన దుస్తులు కుట్టడంలో ప్రావీణ్యత కలిగి ఉన్నాడు. అలాగే రియాద్ ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక లేడీస్ టైలర్ షాప్ పెట్టుకున్నాడు. అలాగే కరోనా కాలం వచ్చిన తర్వాత ఆయన ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. కరోనా కంటే ముందు రాజమండ్రికి చెందిన మరొక టైలర్ కు ఒక దుకాణం నెలకొల్పగా దాని యొక్క విజాలు, దుకాణం అద్దె మొదలగు ఖర్చులతో ఇబ్బంది పడుతూ ఉండగా త్రిమూర్తులు గారు పూచి ఉండడం జరిగింది. ఆ తర్వాత ఆ యొక్క టైలర్ ఎవరైతే ఉన్నాడో ఆయన ఇండియాకు రావడం జరిగింది. కానీ అతనికి పూచీగా ఉన్న త్రిమూర్తులు గారి పైన యజమాని కోర్టులో కేసులు వేయడంతో చిక్కుల్లో పడ్డాడు. కరోనా రావడంతో అలాగే షాపు మూతపడడం జరిగింది. ఆర్థిక ఇబ్బందులు రావడం జరిగింది. దీంతో వీసా అకామా రెన్యువల్ కూడా యజమాని చేయకపోవడము, అలాగే కేసు ఉండడంతో అయితే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అలాగే దేశం విడిచి వెళ్లేందుకు కోర్టు కేసు అడ్డు ఉండడంతో అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. దుకాణాలన్నీ మూతబడి చేతిలో చిల్లిగవ్వ లేకపోవడం, అకామా గడువు ముగియడంతో అయితే ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఆయన ఉండిపోయాడు. చివరకు చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా తిండి కోసం తల్లడిల్లిపోయాడు. తన మంచి రోజులలో సహాయం పొందిన అనేక మంది ఆయన్ను మర్చిపోయారు. తన దౌర్భాగ్య పరిస్థితి పైన కుమిలిపోతూ ఉన్న త్రిమూర్తులలో ఆందోళన పెరిగి హైపర్ టెన్షన్ తో ఆయనకు పక్షవాతం సోకింది. కాళ్ళు చేతులు కదలకుండా మంచానికే పరిమితమయ్యారు. ఈయన గురించి ఆలస్యంగా తెలుసుకున్న రాజమండ్రికి చెందిన దొమ్మేటి మహేష్ గారు అనే ఒక మెకానిక్ చలించిపోయారు. ఆయన యొక్క పరిస్థితిని సాటా ప్రధాన కార్యదర్శి ముజమ్మిల్ షేక్ గారికి వివరించగా ఆయన ప్రముఖులు సూర్య రంజితులతో కలిసి అనేకసారి ఆయన్ను సందర్శించారు. కేరళకు చెందిన ప్రముఖ సామాజిక కార్యకర్త సిద్దిక్ తువ్వూరి గారి సహాయంతో ముజమ్మిల్ గారు కోర్టు కేసులు, అకామా విజిట్ సమస్య పరిష్కరించడంతో ఆయన క్షేమంగా ఇండియాకు చేరుకోవడం జరిగింది. ఆయన కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన ద్వారా సహాయం పొందిన వారు కూడా ముఖం చాటేయడం జరిగింది. ఏది ఏమైనా సరే ఆయన క్షేమంగా ఇండియాకు చేరుకున్నారు. అలాగే ఆయనకు సహాయం చేసిన మెకానిక్ మహేష్ గారికి, అలాగే సాటా ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.